హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను చాలా రోజుల నుంచి సేవింగ్స్ చేస్తున్నానండి. money అనేది అది ఎంతో కొంత ఒక ఫిఫ్టీనో సిక్స్టీనో లేకపోతే హండ్రెడో మనకి ఎంత ఆ రోజైతే రోజుకి ఇంత అని మనం అనుకోకుండా వేస్తూ ఉన్నాం అనుకోండి, అది ఏదో ఒక టైంలో మనకి పనికొస్తుంది కదా. మనం అప్పటికప్పుడు తీసుకోవాలన్నా కూడా money అనేది అందుబాటులో ఉండకపోవచ్చు. ఇప్పుడున్న గోల్డ్ రేట్కి మనం ఏదైనా గోల్డ్ తీసుకోవాలన్నా కూడా తీసుకోలేమండి, ఎందుకంటే ప్రైస్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. అందుకే మనం డైలీ ఒక హండ్రెడో లేకపోతే ఫిఫ్టీనో టూ హండ్రెడో మనం ఎంత అయితే సేవ్ చేయగలుగుతామో అంత అయితే సేవ్ చేసుకోవచ్చండి. అదేంటంటే నేను చెప్పేది ఒకరి మీద ఆధారపడకూడదండి. మనకి ఏదైనా అవసరం ఉంటే ఒకరి దగ్గరికి వెళ్ళి అడగడం కూడా తప్పు. అది ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లలో ఎవరి దగ్గర ఉన్నా కూడా ఇవ్వలేరండి. ఎందుకంటే నేను చెప్పేది తప్పుగా అనుకోవద్దండి. ఏంటంటే మన అవసరాలకి మనం అనేది సేవింగ్ చేసుకుంటే money ఎప్పటికైనా మనకి యూస్ పడుతుందండి. ఒకరిని అడిగితే లేదు అని లేదు అని అనిపించుకోవడం కన్నా మనం సేవ్ చేసుకొని money మనం దాచుకున్న డబ్బులతోనే మనము అవసరానికి అవి వాడుకోవచ్చండి. అందుకని నేను చాలా రోజుల నుంచి money అనేది సేవ్ చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు శారీ కావ శారీ కావచ్చు, లేకపోతే జ్యువెలరీ కావచ్చు, మనము పనికిరాని వస్తువులని ఆన్లైన్లో తీసుకుంటాము. కానీ అవి పనికొచ్చే వస్తువులైనా మనకు అవసరం ఉంటేనే తీసుకోవాలి తప్ప అది అవసరం లేకపోయినా కూడా తీసుకొని పక్కన పెట్టడం కన్నా వేస్ట్ అయ్యే డబ్బులు మనం సేవ్ చేస్తే కొంచెం మనకి అవసరానికి పనికి వస్తాయని నేను నా ఒపీనియన్ అండి. అంతేగాని ఆన్లైన్లో షాపింగ్ చేయొద్దు అని నేనైతే చెప్పడం లేదు. ఎందుకంటే సేవ్ చేసే money ఏంటంటే మనకి రేపటికి అవసరం పడవచ్చు, అందుకని నేను చెప్తున్నాను. నేనైతే చాలా రోజుల నుంచి సేవ్ చేస్తున్నానండి money అనేది. ఈ బాక్స్లలో ఇంకొకటి ఈ దీంట్లో అయితే సేవ్ చేశానండి. రెండిట్లో ఎంత ఉందో కూడా నాకు ఇప్పటిదాకా నేను కౌంట్ చేయలేదు. ఒకసారి మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎంతో కొంత అండి, ఒక టెన్ అయినా ఫిఫ్టీన్ అయినా హండ్రెడ్ అయినా ఎంతో కొంత ఈ సేవ్ చేసిన money ఏంటంటే మనం మర్చిపోవాలి, ఇంకా ఇవి ఉన్నాయి అనే ఆ ధ్యాసలో ఉండకూడదు. ఎందుకంటే చీటికి మాటికి తీస్తుంటే ఇవి అయితే సేవ్ అవ్వవండి money అయితే. అందుకని నేను చెప్పేది ఏంటంటే మనం ఎంతో కొంత సేవింగ్ అనేది చేస్తేనే ఈ రోజులలో ఈ ఇప్పుడున్న బడ్జెట్లలో మనము సేవ్ చేసిన money use పడవచ్చు. అందుకని ఈ ఈ బాక్స్లో ఎంత ఉందో కూడా నాకైతే మ్యాక్సిమం తెలియదండి. అందుకే ఒక వీడియో చేస్తే మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ బాక్స్ ఓపెన్ చేసి దీంతో ఎంత అయితే నేను సేవ్ చేశానో ఆ money అనేది నేను మీకు చూపిస్తానండి.
చూసారా, బాక్స్ నిండా అయితే ఫుల్ఫిల్ అయింది మనీతో. కాకపోతే ఇది ఎంత ఉండొచ్చో కూడా నాకు తెలియదు. మ్యాక్సిమం ఎవరైనా గెస్ చేస్తే నా కామెంట్ బాక్స్లో చెప్పండి ఎంత ఉండొచ్చు ఈ బాక్స్లో money అనేది. అండ్ అలాగే దీంట్లో ఎంత ఉండొచ్చో మీరు కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి, ఈ రెండు బాక్స్లలో ఎంత ఉండొచ్చు అని. ఓకేనా? ఇప్పుడు కౌంట్ చేద్దాం అనుకుంటున్నాను. కౌంట్ చేయండి నాతో ప్రకారం మీరు కూడా ఎంత అవ్వచ్చు అనేది మీకు మీకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. బాక్స్ అయితే ఖాళీ అయిందండి. ఈ బాక్స్ ఈ ఇది వచ్చేసి నేను మళ్ళీ ఇవి కౌంట్ అయిన తర్వాత నేను మళ్ళీ చే చూస్తానండి ఎంత వచ్చినాయి ఏంటని. నేను ఫైవ్ హండ్రెడ్ నోట్స్ కూడా వేసానండి. ఇక్కడికి టూ థౌజండ్ అండి. నేను ఏంటంటే మంత్లీ మంత్లీ అని నేనేం పెట్టుకోనండి. ఎంత ఉంటే నాకు డైలీ ఎంత అయితే నేను వేయగలుగుతానో అంతే వేస్తున్నానండి. అలా వేస్తున్నప్పుడు నాకు అనిపించేది ఒక్కోసారి కష్టం ఉన్నా కూడా తీయకూడదు, ఏదైనా అవసరం ఉంటేనే తప్ప అని నేను అనుకున్నానండి. అందుకే ఇప్పటిదాకా నేనైతే ఓపెన్ చేయలేదు బాక్స్. ఇంకా ఏంట ఈరోజు ఎందుకు ఓపెన్ చేశానంటే బాక్స్ అనేది ఇంకా ఫుల్ అయిపోయిందండి. ఇవి ఏంటంటే మనీతో ఫుల్ అయిపోయేసరికి నేను ఇంకా వేయలేకపోయాను దాంట్లో. ఇంకా దీంట్లో కూడా ఇంకొక బాక్స్లో కూడా ఫుల్ అయిందనమాట. అందుకే ఇంకా రెండిట్లలో ఇంత ఉంది కదా, ఇంకా ఒకసారి కౌంట్ చేద్దాం ఎంత ఉంటుందో, ఏదైనా పనికి వచ్చే అంటే దేనికైనా పనికి వస్తుంది కదా అని నేను ఇప్పటిదాకా ఓపెన్ చేయలేదండి. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ డే అనమాట ఈరోజు ఓపెన్ చేయడం. హండ్రెడ్ వేసాను, ఫిఫ్టీ కూడా వేసాను చూడండి, ఫిఫ్టీ కూడా వేసాను. మీ కాడ హండ్రెడే ఉండాలని కాదండి, hundred fifty and five hundred notes ఇలా ఎంతైనా మీరు సేవ్ చేసుకున్న money అయితే అది మన కోసమే కదా అండి. ఎంతైనా ఇప్పుడు ఒక ఇప్పుడు మా వారు ఉన్నారు, ఏదైనా అడిగిన వెంటనే నాకు ఏది కాదని అని చెప్పలేరు. ఎందుకంటే నేనంటే చాలా ఇష్టం అండి మా వారికి. ఇది కావాలి అంటే అది లేట్ అయినా తన దగ్గర లేకపోయినా కూడా సేవ్ చేసి మరీ నాకు అంటే తన బడ్జెట్లో నాకు తీసిస్తాడండి. లేదు అని మాత్రం అన్ అనరు. కానీ మా వారు నీ కాడ అంటే మా వారైతే నేను నా కాడ ఎంత ఉందో కూడా నాకు తెలియదు, అందుకే నేనైతే చెప్పలేదండి, సేవ్ చేస్తున్నానండి. కాకపోతే తను కూడా సేవింగ్ చేసే వాళ్ళే, కానీ వేస్ట్ అయితే చేయమండి. ఏదైనా అవసరం ఉంటే తప్ప ఆ వస్తువు మేమైతే తీయము. అలాంటప్పుడు మనము సేవ్ చేసుకున్న money ఇలా ఉపయోగపడుతుంది. ఏదైనా గోల్డ్ అయినా లేకపోతే సిల్వర్ అయినా ఎంతో కొంత మనం సేవ్ చేసిన money తీసుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. ఏంటంటే అప్పుడు మా వారు కూడా అనుకుంటారు కదండి, నేను నేను ఇచ్చిన పాకెట్ మనీతో తను సేవ్ చేసుకొని గోల్డ్ ఏదో గోల్డ్ తీసుకోవచ్చు, సిల్వర్ తీసుకోవచ్చు, తన హ్యాపీనెస్ కోసం తను సేవ్ చేసుకున్న money. లేకపోతే అంతగా ఇంట్లో ఏమైనా ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పుడు మనం హెల్ప్ చేసినా కూడా మా వారికి అదొక హ్యాపీనెస్ అండి. అది ఏంటంటే కష్ట సుఖాలలో భార్యాభర్తలు తప్ప మనకి బయట వాళ్ళు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు కాదండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లలో తీసుకున్నా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. చెప్తున్నాను మళ్ళీ ఏంటంటే మనం ఇచ్చినా అడగలేని పరిస్థితి వస్తుంది ఒక్కోసారి, అడిగినా ఇవ్వలేని పరిస్థితి వాళ్ళకు కూడా ఉంటుంది. అందుకని ఎవరి దగ్గర చేయి చాపకూడదు. మనం ఇచ్చే చేతిలోనే మనం ఇచ్చే స్టేజ్లో ఉండాలి కానీ తీసుకున్న స్టేజ్లో ఎప్పుడు ఉండకూడదు అని మా అమ్మ అప్పుడప్పుడు చెప్తుండదండి. ఎప్పుడు మనం పై చేతిలోనే ఉండాలి, కింద చేయి ఉండ ఉండకూడదు. మనం ఇచ్చే వాళ్ళగానే ఉండాలి కానీ మనం తీసుకున్న మన చెయ్యి ఎప్పుడు కింద ఉండకూడదు అని అంటుండాలి అనేది నేనైతే దాన్ని నేను నమ్మేదాన్ని అండి. ఎందుకంటే నేను చాలామందిని చూశానండి, అవసరం ఉన్నప్పుడైతే అడిగి మరీ తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే అడిగినప్పుడు మనకి కష్టం ఉన్నప్పుడు అడిగితే ఇస్తాను ఇస్తాను అంటారు కానీ అది ఇచ్చే బుద్ధి అయితే ఎప్పుడో ఇచ్చే ఇచ్చేస్తారండి. ఇప్పుడైతే నేను ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అనుకుంటా. ఇప్పుడైతే నేను కౌంట్ చేస్తానండి. టూ ఇవి వచ్చేసి టెన్ థౌజండ్ అయ్యాయండి ఈ బాక్స్లో. Ten thousand. ఈ పదివేలు మనం దేనికైనా యూజ్ పడుతుందండి. పదివేలకి ఏమొస్తుంది అని అంటారేమో, మనకి చేతి ఖర్చులు ఖర్చులకైనా ఉంటాయి కదండి. ఒక ఏంటంటే మా వారి salary fifteen thousand fifteen thousand అంటే దీంట్లో ఒక టెన్ థౌజండ్ అనమాట. ఒక ఫైవ్ థౌజండ్ వేస్తే మా వారి శాలరీ అనమాట ఇది. ఇన్ని రోజుల నుంచి నేను సేవ్ చేసిన money ఈ బాక్స్లో అయితే ఫస్ట్ బాక్స్లో టెన్ థౌజండ్ అయ్యాయండి. ఇది సెకండ్ బాక్స్లో అంటే సెకండ్ డిబ్బీలో ఎంత ఉన్నాయో నేను చూడలేదు ఇంకా. దీంట్లో ఎంత ఉంటాయో నాకు కూడా తెలియదండి. ఇప్పుడు ఇవి కౌంట్ చేసేదాకా టెన్ థౌసండ్ ఉన్నాయి నాకు కూడా తెలియదు, మీ ముందే కౌంట్ చేశాను. అండ్ సెకండ్ బాక్స్లో కూడా నేను చూస్తానండి ఎంత ఉందో. ఇవైతే దీంట్లో పెట్టేస్తున్నానండి, ఎందుకంటే ఇది కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను దాంట్లో పెట్టేస్తే ఇది అది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది, ఏ బాక్స్లో ఎంత ఉంది అనేది క్లారిటీగా ఉంటుందండి. దీంట్లో అయితే ట్వంటీ టెన్ అలా వేస్తూ ఉండేదాన్ని. ఎంతైనా ఒకసారి చూ చూస్తే ఒక హ్యాపీనెస్ అండి. ఏదైనా మనం దాచుకున్న money అనేది మనం తీసుకునే వస్తువు అయితే చూసిన ప్రతిసారి అనిపిస్తుంటుంది మనం సేవింగ్తో సేవింగ్తో కొన్న వస్తువు అని. దీంట్లో అయితే నేను తక్కువే వేసానండి. టెన్ అయితే ఏంటి, ఫిఫ్టీ అయితే ఏంటి, ట్వంటీ అయితే ఏంటి, ఎప్పుడు ఎంత ఉంటే అప్పుడు అంత సేవింగ్ చేసేదాన్ని అండి. దీంట్లో ఏంటంటే ఒక సేవింగ్ దా అంటే ఒక సేవింగ్ బాక్స్లో వచ్చేసి నేను టెన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా వేసేదాన్ని. ఫైవ్ హండ్రెడ్ ఉన్నప్పుడు ఏంటంటే అన్నీ కలిసి కలిసిపోవడం దేనికి, ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ అనే నోట్స్ అనేది ఇంకో దాంట్లో పెడితే మంచిది కదా, ఇంకో దాంట్లో సేవ్ చేస్తే బాగుంటుందని నేను రెండు బాక్సులలో సేవ్ చేశానండి. నేను ఇంట్లో మిషన్ అంటే నేను మిషన్ కూడా కుడతానండి, ఇంట్లో టైలరింగ్ పని చేస్తాను. అప్పుడప్పుడు బ్లౌజెస్ అనేవి డ్రెస్సులని ఇలా కుడుతుండేదాన్ని. ఆ డబ్బులు కూడా ఇలాగే సేవ్ చేసేదాన్ని అండి. అవి ఇవి మొత్తం కలిపి ఇంత అయ్యాయండి. ఇప్పుడు ఇవి ఎంత ఉన్నాయో నాకు తెలియదు, ఒకసారి నేను ఇవి కూడా కౌంట్ చేస్తానండి. ఈ ఈ ఈ నోట్ ఈ నోట్ ఎవరి దగ్గరైనా ఉందా అండి? ఒకసారి నేను చూపిస్తాను ఇది కౌంటింగ్ అయిపోయిన తర్వాత. ఇవైతే నేను తక్కువే చేశానండి, అంటే ఇవి అంత ఎక్కువ అవ్వలేదు, కాకపోతే కొంచెం అవసరం పడింది మనీతో, అందుకని ఇన్ని రోజుల తర్వాత ఇవి బయటికి తీసి కౌంట్ చేద్దామని అనుకున్నాను. ఒక వీడియో తీస్తే బాగుంటుంది, మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో అయితే తీస్తున్నానండి.
ఇవైతే థౌజండ్ ఉన్నాయండి. మొత్తం వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉన్నాయి ఇవి. అంటే ఇవి కొంచెం తక్కువే నేను వేసింది, అంతగా ఎక్కువ వేయలేదు. ఏంటంటే టెన్ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ అనేది ఉన్నప్పుడే వేసేదాన్ని. ఇక్కడ ఇవి ఇవేంటంటే హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇవి ఎక్కువగా ఉండేవండి, ఇవైతే తక్కువే. మీకు ఇందాక ఒక నోట్ చూపించానండి, అదేంటంటే ఎవరి దగ్గర ఉందా అండి? ఇవి ఇప్పటికైతే కావు. ఈ నోట్ ఇది వచ్చేసి వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదండి, ఇది వన్ రూపీ నోట్ అండి. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉన్నాయా? ఇదొకటి. అలాగే ఇది కూడా వన్ రూపీ కాయిన్, ఇది టూ రూపీస్ కాయిన్ అండి. చూసారా, టూ రూపీ కాయిన్ ఇది. ఇక్కడ చూసారా, ఇక్కడైతే టూ రూపీస్ కాయిన్స్ ఉంది. ఇదైతే నోట్ అండి, టూ రూపీస్ నోట్. ఇది వన్ రూపీ నోటు. ఇది వచ్చేసి నేను మా వారికి నా దగ్గర ఉన్నాయన్నమాట ఇవి రెండు నోట్స్. ఉంటే ఏం చేసిందంటే మా వారికి నేను ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు వచ్చేవారు మా మా ఇంటికి అమ్మ వాళ్ళతో మాట్లాడడానికి, అలాగే నాతో కూడా మాట్లాడడానికి. అప్పుడైతే నేను మా వారికి ఇచ్చానన్నమాట ఈ నోటు, వన్ రూపీ నోటు. ఇక్కడ చూసారా, మా వారి పేరు నా పేరు అనమాట. అప్పుడు ఇచ్చిన నోటు ఇప్పటిదాకా చాలా అంటే చాలా భద్రంగా పెట్టుకున్నారండి మా వారు. అప్పుడు ఇద్దరం అంటే తన తను అన్నాడు మా వారు, మన ఇద్దరు పేర్లు రాసి ఈ నోట్ మీద నాకు ఇచ్చేసి నేను దీన్ని కొంచెం మెమొరబుల్గా పెట్టుకుంటాను అని. నేనైతే ఇద్దరి పేర్లు రాసేసి ఇచ్చానన్నమాట. అప్పుడు ఇచ్చిన నోటు నాకు మ్యారేజ్ అయిన తర్వాత మొన్న ఇచ్చాడండి. అడిగినా ఇవ్వలేదు, లేదు నేను ఇవ్వను, నేను పెట్టేసుకుంటాను అలాగే. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు తన పర్సులోనే ఉంటుందండి. కానీ నేను ఇంకా మ్యారేజ్ అయిపోయినాక నేనే మీ ఇంట్లో ఉన్నాను, ఇంకా నేను ఇచ్చిన నోటు ఎందుకు అంటే, అయినా అది మెమొరబుల్లే, నేనే పెట్టేసుకుంటా అని చెప్పారు. కాకపోతే నేను నా దగ్గర భద్రంగా పెడతాను, ఎక్కడైనా పర్సు పోతే మళ్ళీ ఇన్ని ఇన్ని సంవత్సరాలు దాచిపెట్టుకున్న మెమొరీ అనేది పోయిద్ది కదా అనేసరికి తను ఫీల్ అయ్యి ఇచ్చేసాడనమాట. అంటే అంత ఎందుకు ఇప్పించుకోవడం, తను అంత ప్రేమగా ఉంచుకుంటే అని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే మా వారు కూడా చెప్పారనమాట, సరే ఒకవేళ పర్సులు చేంజ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఒకవేళ గుర్తు లేకపోయినా ఎక్కడైనా పెట్టేస్తే అన్ని సంవత్సరాల నుంచి దాచుకున్న నీ గుర్తుగా దాచుకున్న నోట్ అనేది పోతే చాలా ఫీల్ అవుతాను. సరే ఇంట్లో నువ్వు ఎలాగైనా దాచుకుంటావు కదా, నీ మెమొరబుల్గా నా మెమొరబుల్గా ఉండిపోయిద్ది అని అలాగే అని ఇలా పెట్టేశాను అనమాట. దీంట్లో అయితే పెట్టేశాను. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడే ఫస్ట్ టైం నేను మళ్ళీ ఇవి తీయడం కూడా ఫోర్ ఇయర్స్ తర్వాత. చూసారా, one rupee note and two rupee note అండి ఇది. మీకు కూడా ఇలాంటి మెమొరీస్ ఉంటే నన్ను నాకు కామెంట్ చేయండి. నేనైతే సేవింగ్ చేసిన మనీతో అయితే ఒక వస్తువు తీసుకోవాలంటూ అనుకుంటున్నానండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఆ వస్తువు తీసుకున్న తర్వాత నేను బ్లాగ్ అనేది మళ్ళీ పెడతాను. నేను తీసుకునేటప్పుడు కూడా ఒక వీడియో అనేది పెడతానండి. ఏంటి ఏం తీసుకుంటున్నారని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడైతే సస్పెండ్ అండి, సస్పెన్స్లో పెడుతున్నాను కాబట్టి ఏమనుకోవద్దు. అప్పుడు నేను తీసుకున్న వస్తువు అనేది మీకు చూపిస్తాను. నా బడ్జెట్లో, నా మనీతో, అలాగే నా సేవింగ్స్తో తీసుకున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంటాను నేనైతే. దాంట్లో ఏమైనా తక్కువ పడితే మా వారు ఇస్తానన్నారు. టెన్ లెవెన్ థౌజండ్ అండి మొత్తము నేనైతే సేవ్ చేసిన money. మీకు ఈ వీడియో ఏమైనా హెల్ప్ఫుల్గా అవుతుందేమో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది ఆన్లో పెట్టేసుకోండి అబ్బా. నేను ఎప్పుడు వీడియో పెట్టి